Hi friends, welcome to Padma Home Kitchen.
ఈరోజు కొబ్బరి పచ్చడి చేసుకుందామండి. తక్కువ ఐటమ్స్తో తొందరగా ఎలా చేసుకోవాలో, మనకు ఎక్కడైనా టూరు అక్కడ వెళ్ళాలనుకుంటాం కదండి, అట్లాంటి టైంలలో మనం ఇది తీసుకెళ్ళాలనుకుంటాము. తొందరగా ఎలా చేసుకోవాలో ఈ ప్రాసెస్ మీకు తక్కువ ఐటమ్స్తో చూపిస్తా రండి. కొబ్బరి పచ్చడి కావాల్సిన ఒక కొబ్బరి అండి, కొంచెం చింతపండు రెండు రెక్కలు, పోసు దినుసులు, ఒక పది గల ఎండుమిర్చి, కొంచెం జీలకర్ర. టేస్ట్ ఎలా తయారు చేసుకోవాలో తొచ్చడి మీకు చూపిస్తాండి. స్టార్ట్ చేసుకుందామా? ఇప్పుడు సరిపోయినంత ఆయిల్ వేసుకుందామండి. కొబ్బరిలు ఫ్రై చేసుకుందాము. ఇది చాలా బాగుంటుందండి, చాలా తక్కువ మందికి ఇది తెలిసి పచ్చడ. నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తుంటా, టేస్ట్ ఉంటుందండి, బాగుంటుంది. మనం పచ్చిమిర్చితో కూడా తయారు చేసుకోవచ్చు, నేను అది కూడా చూపిస్తా. ఇదైతే చాలా తక్కువ మందికి తెలుసు అండి ఈ పచ్చడ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఎప్పుడు చేసిందే చేయకుండా ఇట్లా కొత్తగా మనం ట్రై చేసేస్తే, మీరు కూడా ట్రై చేస్తే చాలా బాగుంటుంది. నేను అప్పుడప్పుడు ఇంట్లో చేస్తాను కాబట్టి టేస్ట్ ఉంటుంది కాబట్టి మీకు చేసి చూపిస్తున్నా. చూడండి, ఈ మాత్రం మనం ఫ్రై చేసుకోవాలి. పచ్చి కొబ్బరి కదా, జాగ్రత్తగా ఫ్రై చేసుకోవాలి. చిటుకు చిటుకు అంటుంటుంది పచ్చి కొబ్బరి కాబట్టి మీరు స్టవ్ దగ్గర ఉన్నప్పుడు జాగ్రత్తగా ఉండి కొంచెం దూరం నిలబడి చేసుకోవాలండి. ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి, చాలా టేస్ట్ అవుతుంది పచ్చడి. ఇట్లా చూస్తున్నా కదా, మీకు కనిపిస్తుంది కదా, ఈ మాత్రం ఫ్రై అయితే చాలు, తీసేసుకుందాం. ఇట్లా ఈ మాత్రం ఫ్రై అయితే చాలండి, ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు నల్లగా. ఈ మాత్రం ఫ్రై చేస్తే టేస్ట్ అవుతుంది. ఇప్పుడు కొంచెం అండి శనగపప్పు ఫ్రై చేసుకుందాం. కొంచెం మాడనీయొద్దండి, కొంచెం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది, మాడనీయకుండా చేసుకోవాలి. ఇది చేసుకున్న తర్వాత ఎండుమిర్చి కూడా మనం కొంచెం ఫ్రై చేసుకోవాలి. మరి మాడిపోయేంత ఏది ఫ్రై చేయకూడదు. మనకు కొంచెం ఫ్రై అయినట్టు అర్థమైపోతుంది కదా, అప్పుడు మనం తీసేసుకోవాలి. ఎక్కువ మాడగొట్టినామనుకో టేస్ట్ మారిపోతుంది. చూడండి, ఈ మాత్రం ఫ్రై అయిపోయిన తర్వాత మనం తీసేసుకోవాలి. రంగు మారనియద్దండి, ఫ్రై కాగానే గోల్డ్ రంగు రాగానే మనం తీసేసుకోవాలి. శనగపప్పు కొబ్బరి ఫ్రై చేసుకున్నాం కదండి, ఎండుమిర్చి ఫ్రై చేసుకుందాం. ఇట్లా శనగపప్పు ఈ ఈ రకంగా ఫ్రై అయితే సరిపోతుంది.
ఎండుమిర్చి కూడా ఫ్రై అయిపోయింది, ఇందులో వేసేసుకుందాము. ఎక్కువ మాడనీయొద్దండి ఏవైనా సరే. ఇప్పుడు నేను చూపించినట్టుగా మీరు వేయించండి, పచ్చడి చాలా టేస్ట్ వస్తుంది. ఎక్కువ మాడనీయద్దు. ఇప్పుడు మనం చల్లార్చుకొని మిక్సీ పట్టుకుందాం. ఇప్పుడు చల్లార్చుకున్నాం కదండి, ఇప్పుడు మనం మిక్సీ పట్టేసుకుందాం. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. చిన్న లైకే కదండి, మరొకరికి చేరుతుంది వీడియో. మన ఛానల్కి వెళ్ళి చూడండి, పచ్చళ్ళు నాలుగైదు రకాలు ఉంటాయి. మీకు ఏది నచ్చితే అది చేసుకుంటారు. ఇప్పుడు మనం ఇందులో కొంచెం జీలకర్ర, హాఫ్ స్పూను జీలకర్ర. ఇప్పుడు మనం ఇందులో నానబెట్టుకున్నాం కదండి కొంచెం అంతా చింతపండు. మనం మిక్సీ పట్టిన తర్వాత మళ్ళీ పోపు చేసుకుందాం, తాలింపు వేసుకుందాం. చూడండి, మనం మిక్సీ పట్టుకున్నామండి, ఇట్లా అయిపోయింది. మనం ఇలా ఒక చాయ్ గ్లాసు వేడి వాటర్ వేసుకుందామండి. ఇప్పుడు దీన్ని ఇంకా కొంచెం మెత్తగా గ్రైండ్ చేసుకుందాం. చల్ల వాటర్ అస్సలు వేయద్దండి. ఒక చాయ్ గ్లాసు వేసినండి ఒక కొబ్బరికి, ఒక కొబ్బరి పచ్చకి. మీరు ఇంకా తక్కువ వేసుకోవాలనుకుంటే, కొంచెం ఇది గట్టిగా ఉండాలంటే తక్కువ వేసుకోవచ్చు. కొంచెం లూజ్ కావాలి రైస్లకు అన్నిట్లకు అనుకుంటే కొంచెం వాటర్ వేసుకోవచ్చు. కానీ చల్ల వాటర్ వేయద్దు, వేరు వేడి వాటరే వేయాలి. చూడండి, మనం ఇట్లా పట్టుకోవాలి మాత్రం, మరీ లూజ్ కాకుండా ఇట్లా గట్టిగా ఉంటేనే బాగా టేస్ట్ ఉంటుందండి ఇది. ఇప్పుడు సాల్ట్ వేసుకొని మనం ఒక్కోసారి మళ్ళీ దింపుకుందాం. చూడండి, ఇగో ఈ మాత్రం మనం మిక్సీ పట్టుకుంటే సరిపోతుంది. ఇది మరీ సన్నగా పట్టుకోవద్దు, ఎంత కొంచెం పలుకు పలుకు ఉంటే ఏమవుతుందంటే కచ్చిపకుంటే మనకు రైస్లో తిన్నా చపాతీకి తిన్నా ఈ కొబ్బరి పల్లి ఇవన్నీ శనగపప్పు మనకు పంట కింద తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తుంది. ఇప్పుడు దీన్ని మనం తాలింపు వేసుకుందామండి. జీలకర్ర, కొంచెం ఆవాలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు చిటికెడు చిటికెడు. ఇప్పుడు ఎండుమిర్చి. చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. టేస్ట్ మాత్రం అదిరిపోతుంది. ఆయిల్ నేను అన్నిట్లో ఇదే ఫ్రై చేసిన, ఇదే ఆయిల్ అన్నిటికీ చేసిన అండి. మీరు సరిపోయినంత వేసుకుంటే మీకు తీసే అవసరం ఉండదు. ఆయిల్ ఎంత అవసరమో అంత వేసేసుకోవాలి. మనం అవి ఫ్రై చేసేటప్పుడే తక్కువ వేసుకొని కూడా జర నిదానంగా ఫ్రై చేసుకోవచ్చు. ఎక్కువ ఆయిల్ వేసి తీయడము చేయకుండా మీకు అవసరమైనంత వేసి ఫ్రై చేసుకొని తర్వాత దాంట్లోనే పోసి పెట్టేసుకుంటే అయిపోతుంది. మీకు పని తక్కువ అవుతుందని నేను చెప్తున్నా అండి.
ఇప్పుడు కలమాకు వేసేసుకుందామండి. కొంచెం చుంచుకున్నది కొంచెం కలమాకు వేసినప్పుడు కాగిన నూనె ఉంటుంది కదండి, మీరు కొంచెం దూరం నిలబడి వేసుకోవాలి. స్టవ్ సిమ్లో పెట్టుకొని తాలింపు వేసుకోవాలి. ఎందుకంటే తాలింపు మాడిపోతే ఏదైనా ఏ కర్రీ కానీ ఏ పచ్చడి కానీ టేస్ట్ మారిపోతుంది. అందుకే సిమ్లో పెట్టుకొని నిదానంగా చేసుకోవాలండి. కల కలమాకు మాత్రం అస్సలు మాడిపోనీయద్దు, ఈ పప్పులు కూడా మాడిపోనీయద్దు. మనం తినేటప్పుడు పంట కింద తగిలితే చాలా టేస్ట్ అనిపిస్తాయి. ఇప్పుడు ఓకే, మనం స్టవ్ ఆఫ్ చేసుకుందామా? ఇప్పుడు మనం ఇది పచ్చడి వేసేసుకుందాం. ఇది చూడండి, ఈ కొబ్బరి పచ్చడి మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే మరొకరికి వీడియో షేర్ చేయండి. నా అందరికీ ధన్యవాదాలండి. మీరు కూడా కంపల్సరీ ట్రై చేసి టేస్ట్ చూడండి, చాలా బాగుంటుందండి.